వేరు అదే, వేరు ప్రభు. ఇక అక్కడి నుంచి కొట్టింది ఆ చెట్టు. ఆ చెట్టుకు కొమ్మలు మిగతావన్నీ నేను అంటాను, ఆ వేరు ప్రభు అయితే, అపోస్తలులు వారి బోధలు అయితే, తదుపరి ఆర్సీఎం ఒక మొక్కగా చెట్టుగా అయితే, అక్కడి నుంచి వచ్చినవి మేజర్ కొమ్మలన్నీ ఇట్లా లూథరన్ కావచ్చు, సిఎస్ఐ కావచ్చు, బ్యాప్టిస్ట్ కావచ్చు, సాల్వేషన్ ఆర్మీ కావచ్చు. ఆ తర్వాత వచ్చే కొమ్మలన్నీ అందులో ఉన్న మనమే. కాబట్టి పాతగా ఉన్న వాటిని మనం ఎక్కిరించలేము. అది న్యాయం కాదు, దేవుడు కూడా ఒప్పుకోడు. ఎందుకంటే మనం ఉన్న కొమ్మ ప్రస్తుతం దాని మీదనే ఉన్న సంగతి మనం మర్చిపోకూడదు. మరి వారి నుంచి కూడా ప్రోత్సాహంకు దేవదాసాయి గారికి, ఫాదర్ దేవదాసాయి గారికి ప్రత్యేక వందనాలు. వేదికను అలంకరించిన మా గౌరవ దైవజనులందరికీ కూడా వందనాలు.